B G token way to success. So విజయానికి దారి చూపించేదే మన యొక్క BG TOKEN అని ఈ యొక్క క్యాప్షన్లోనే మనకు అర్థమవుతుంది. సో ఈ యొక్క BG TOKEN యొక్క పూర్తి ప్లాన్ మనం తెలుగులో తెలుసుకుందాం. మన యొక్క BG TOKEN అనేది వరల్డ్ వైడ్గా రెండు వందల నలభై మూడు వ్యాలెట్లలో రిజిస్టర్ అయి ఉంది, లిస్టింగ్ అయి ఉందండి. దానితో పాటు కూడా ట్రస్ట్ వ్యాలెట్ కూడా మన లిస్టింగ్ అయి ఉంది. సో మనం ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి BG TOKEN కాంట్రాక్ట్ అడ్రస్ను ఉపయోగించి జీరో ఎక్స్తో స్టార్ట్ అయ్యి సెవెన్ నైన్తో ఎండ్ అవుతుందండి. సో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ అడ్రస్ను ఉపయోగించి మనం ఏ వ్యాలెట్లోకైనా సరే, క్రిప్టో వ్యాలెట్లోకైనా సరే మన యొక్క BG TOKEN కాయిన్ ఇంపోర్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఇది ఏ విధంగా చేసుకోవాలనేది నేను వేరే వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే మనం ప్లాన్ గురించి తెలుసుకుందాం. మన యొక్క B G token U S based project అండి. సో మన BG TOKEN యొక్క ఫౌండర్ అండ్ సీఈఓ గారు the great Jordan Matthews sir అండి. సో వీరికి అనేక సంవత్సరాల అనుభవము ఈ యొక్క సెక్టర్లో ఉంది. సో వీరి గురించి క్లియర్గా మనకు ఈ పిక్చర్లో కూడా వారు వివరించడం జరిగిందండి. సో మన యొక్క కాయిన్ రూప రూపొందించినటువంటి సృష్టికర్త మన జోర్దాన్ మాథ్యూస్ సార్. అదేవిధంగా ఇక్కడ మన BG TOKEN యొక్క కోఫౌండర్ మిస్టర్ రఘుకుమార్ అండి. సో వీరి యొక్క ప్రాపర్ అంటే నేటివ్ ప్లేస్ వచ్చేసి మన బెంగళూరులోనే అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం మన కంపెనీ BG TOKEN యొక్క ప్రాజెక్ట్ యొక్క head office and sub head ఆఫీస్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన కంపెనీ హెడ్ ఆఫీస్ యుఎస్లో ఉందండి. California street eleventh floor San ఫ్రాన్సిస్కోలో మన యొక్క BG TOKEN హెడ్ ఆఫీస్ అనేది ఉంది. అదేవిధంగా చూసుకుంటే sub head office Govinda Chetty colony, Vasanth Nagar, బెంగళూరులో ఉందండి. So head office and sub head office గురించి మనం క్లియర్గా తెలుసుకున్నాం. అదేవిధంగా వీరు చెప్పడం అపాయింట్మెంట్ తీసుకొని ముందుగానే వెళ్ళినట్లయితే వీళ్ళు మన కోఫౌండర్ రఘుకుమార్ సార్ కూడా డైరెక్ట్గా మనతో మాట్లాడడం జరుగుతుందని కూడా వీరు వీరు వివరించడం జరిగింది. సో నెక్స్ట్ మనం ఇప్పుడు ప్లాన్లోకి వెళ్ళిపోదాం. మన BG TOKEN యొక్క టోకెనామిక్స్ ఒకసారి మనం తెలుసుకుందాం. డెవలప్మెంట్ కోసం ఒకటి పాయింట్ ఐదు కోట్ల కాయిన్స్ని, అదేవిధంగా ప్రమోషన్ కోసం ఉచితంగా మూడు కోట్ల కాయిన్స్ని, మార్కెటింగ్ కోసం మూడు కోట్ల కాయిన్స్ని, అదేవిధంగా కమ్యూనిటీ కోసం ఏడు పాయింట్ ఐదు కోట్ల కాయిన్స్ని, అదేవిధంగా ఎక్స్చేంజ్ లిస్టింగ్ కోసం పదిహేను కోట్ల కాయిన్స్ని, టోటల్ సప్లై వచ్చేసి మన బిడి BG TOKEN యొక్క సప్లై కేవలం ముప్పై కోట్ల కాయిన్స్ మాత్రమే. ఇక్కడ ప్రమోషన్స్ కోసం మన BG TOKEN టోకెనామిక్స్ ఏం చెప్తుందంటే మూడు కోట్ల కాయిన్స్ని ప్రమోషన్ కోసం మేము ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. సో ఆ యొక్క ఫ్రీ కాయిన్స్ని మనం ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మన బీజీ టోకెన్లో మూడు కోట్ల కాయిన్స్ని ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారని చెప్పి కంపెనీ చెప్పింది. అదే విధంగానే మనం తెలుసుకుంటే మనం సైన్ అప్ అవ్వడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పది టోకెన్స్ అనేవి ఫ్రీగా వస్తాయండి. దానితో పాటు మనం ఎంతమందిని అయితే డైరెక్ట్గా రెఫర్ చేస్తామో వారందరి ద్వారా కూడా పది పది టోకెన్స్ వస్తాయి. అదేవిధంగా సెకండ్ లెవెల్ నుంచి మనకు టూ టూ టోకెన్స్ రావడం జరుగుతుందండి. అదేవిధంగా మూడవ లెవెల్ నుంచి ఐదవ లెవెల్ వరకు వన్ వన్ టోకెన్, అంటే మనం సైన్ అప్ అయితే పది టోకెన్స్, మన డైరెక్ట్గా రెఫర్ చేసిన వారి ద్వారా కూడా పది పది టోకెన్స్, సెకండ్ లెవెల్ ద్వారా టూ టోకెన్స్, అదేవిధంగా third and fourth and fifth level ద్వారా వన్ వన్ టోకెన్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మూడు కోట్ల కాయిన్స్ ఎప్పుడైతే అయిపోతే అప్పటి వరకు కూడా మన కంపెనీ ఫ్రీగా కాయిన్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది లిమిటెడ్ ఆఫర్ అండి. కాబట్టి ఈ ఆఫర్ని ఇక్కడ మనం కాయిన్స్ ఫ్రీగా ఎర్న్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ పది టోకెన్స్ ఏంటి, నాకు వంద డాలర్లు కావాలి, వెయ్యి డాలర్లు సంపాదించుకోవాలి, లక్ష డాలర్లు సంపాదించుకోవాలి అనుకునేటువంటి వారికి కంపెనీ బ్రహ్మాండమైనటువంటి అవకాశం స్టేకింగ్ రూపంలో మనకు ఇచ్చిందండి. అది ఏ విధంగానో మనం తెలుసుకుందాం. ఇక్కడ స్టేకింగ్ ప్లాన్కి వచ్చేసరికి నాన్ వర్కింగ్ మరియు వర్కింగ్ ప్లాన్స్ రెండు ఉంటాయండి. సో నాన్ వర్కింగ్ ప్లాన్ విషయానికి వస్తే మినిమం యాభై డాలర్స్తో మనం ఇన్వైట్ అవ్వాల్సి ఉంటుంది. ప్రతిరోజు మనకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున రెండు వందల యాభై రోజుల వరకు మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అంటే మనం ఒక రూపాయి పెడితే టూ అండ్ హాఫ్ రూపీస్ మనకు రావడం జరుగుతుంది. ఎప్పుడైతే two point five X benefits మనం తీసుకుంటామో తర్వాత మన ఐడిని రీటాప్ చేసుకోవాల్సి ఉంటుంది నాన్ వర్కింగ్ ప్లాన్లో. అదేవిధంగా వర్కింగ్ ప్లాన్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ కూడా మనం ఫిఫ్టీ డాలర్స్తో ఇన్వైట్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫిఫ్టీ డాలర్స్ ఇన్వైట్ అయితే ఇక్కడ కూడా మనకి ప్రతిరోజు కూడా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ చొప్పున ఫైవ్ హండ్రెడ్ డేస్ వరకు రావడం జరుగుతుంది. ఇక్కడ వర్కింగ్ ప్లాన్ అంటే మినిమం టూ డైరెక్ట్స్ ఎవరైతే ఉంటారో వారికి టూ పాయింట్ ఫైవ్ ఎక్స్ కాకుండా వర్కింగ్ ప్లాన్ త్రీ ఎక్స్ వరకు బెనిఫిట్స్ పొందేటువంటి అవకాశం మనకి కంపెనీ ప్రొవైడ్ చేస్తుందండి. సో మనకి నాన్ వర్కింగ్ అయితే two point five X, working అయితే కనుక త్రీ ఎక్స్. సో వర్కింగ్ ప్లాన్లో మనం ఉండాలంటే మినిమం ఇద్దరు డైరెక్ట్ రెఫరల్స్ తీసుకోవాల్సిన తీసుకురావాల్సినటువంటి అవసరం మనకుంది. సో ఈ యొక్క ప్లాన్లో మొత్తం సిక్స్ టైప్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందులో మొదటిది డైలీ బెనిఫిట్. ఆల్రెడీ ముందుగానే మనం తెలుసుకుందాం వర్కింగ్ ప్లాన్లో ఏ విధంగా ఇన్కమ్ ఉంటుంది, నాన్ వర్కింగ్ ప్లాన్లో ఏ విధంగా ఇన్కమ్ ఉంటుంది అనేది మనం ఇంతకు ముందే మనం తెలుసుకున్నాం. దాంట్లో ఇక్కడ నాన్ వర్కింగ్ ప్లాన్ అయితే మనం ఏ వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. సో వర్కింగ్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే కనుక సో ఇక్కడ ఐదు రకాల బెనిఫిట్స్, ఎక్స్ట్రా బెనిఫిట్స్ వస్తాయి. ఒకటిది direct referral for benefit, level benefit, fast track benefit, weekly leadership benefit and rank and reward benefit అండి. సో ఈ అన్ని బెనిఫిట్స్ కూడా మనం వర్కింగ్ ఇన్కమ్లో ఏ విధంగా తీసుకుంటాము అనేది ముందు ముందు తెలుసుకుందాం.
సో మొదటగా చూసుకుంటే డైరెక్ట్ రెఫరల్ బెనిఫిట్ అండి. So five percent direct referral benefit ఇస్తుంది. సో మనం ఎంతైతే మనం డైరెక్ట్గా స్టేకింగ్ చేపిస్తామో సో అంత అమౌంట్ మొత్తానికి కూడా మనకి ఫైవ్ పర్సెంట్. ఉదాహరణకి ఒకసారి ఒక లక్ష డాలర్స్ని కనుక మనం డైరెక్ట్గా ఒక పర్సన్ నుంచి మనం స్టేకింగ్ చేయించగలిగితే సో ఫైవ్ థౌజండ్ డాలర్స్ అనేది ఇమీడియట్గా మనకు రావడం జరుగుతుంది. So this is direct referral benefit అండి. సో సెకండ్ వన్ వచ్చేసి సో లెవెల్ బెనిఫిట్ అండి. సో లెవెల్ బెనిఫిట్ అనేది మనకు వంద లెవెల్స్ నుంచి రావడం జరుగుతుంది. సో ఈ లెవెల్ బెనిఫిట్ అనేది ఆర్ఓఐ మీద మనకు ఆర్ఓఐ రూపంలో వస్తుందండి. ఉదాహరణకి మన ఫస్ట్ లెవెల్లో ఒక వన్ ల్యాక్ రూపీస్ అంటే ఇండియన్ రూపీలో చెప్తున్నాను నేను, వన్ ల్యాక్ రూపీస్ ఎవరైనా ఇన్వెస్ట్ I mean staking చేస్తే సో అతనికి డైలీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రావడం జరుగుతుందండి. సో అతనికి ఫైవ్ హండ్రెడ్లో మనకు ఫార్టీ పర్సెంట్ అంటే ఎంతండి, two hundred rupees. So every day కూడా మనకు టూ హండ్రెడ్ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వంద లెవెల్ వరకు తీసుకునే అవకాశం ఉంది. అందులో ఫస్ట్ లెవెల్ నుంచి ఫార్టీ పర్సెంట్, సెకండ్ లెవెల్ నుంచి టెన్ పర్సెంట్, మూడవ లెవెల్ నుంచి ఐదో లెవెల్ వరకు ఫైవ్ పర్సెంట్, ఆరవ లెవెల్ నుండి ఇరవై లెవెల్ వరకు త్రీ పర్సెంట్, ఇరవై ఒకటో లెవెల్ నుంచి ముప్పైవ లెవెల్ వరకు టూ పర్సెంట్, ముప్పై ఒకటి నుంచి నలభైవ లెవెల్ వరకు టూ పర్సెంట్, అదేవిధంగా నలభై ఒకటి నుంచి డెబ్బైవ లెవెల్ వరకు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, అదేవిధంగా డెబ్బై ఒకటో లెవెల్ నుంచి వందో లెవెల్ వరకు వన్ పర్సెంటేజ్. సో ఈ రకంగా మనం వంద లెవెల్ మన వంద లెవెల్కి వంద లెవెల్స్ వరకు కూడా మనం లెవెల్ బెనిఫిట్ తీసుకునేటువంటి అవకాశం మనకు BG TOKEN కల్పిస్తుంది. సో ఈ లెవెల్స్ అనేది ఏ విధంగా మనకి ఈ వంద లెవెల్ ఇన్కమ్ తీసుకోవాలంటే మనకు ఒక క్రైటీరియా ఉందండి. అది ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతకు ముందు మనం వంద లెవెల్ ఇన్కమ్ ఏ విధంగా తీసుకుంటామో తెలుసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు ఆ వంద లెవెల్ ఇన్కమ్ రావాలంటే మనం ఏం చేయాలి అంటే, ఎప్పుడైతే మన డైరెక్ట్గా ఒక పర్సన్ ఉంటారో అప్పుడు మనకు ఫస్ట్ లెవెల్ ఓపెన్ అవుతుందండి. ఎప్పుడైతే మనం డైరెక్ట్గా ఇద్దరు పర్సన్ మనం జాయిన్ చేస్తామో అప్పుడు సెకండ్ లెవెల్ ఓపెన్ అవుతుంది. ముగ్గురు డైరెక్ట్గా ఉంటే మూడవ లెవెల్, నలుగురు డైరెక్ట్గా ఉంటే నాలుగవ లెవెల్, ఐదుగురు డైరెక్ట్గా ఉంటే ఐదవ లెవెల్, పది మంది ఎప్పుడైతే డైరెక్ట్ అవుతారో అప్పుడు ఆరో లెవెల్ నుంచి ఇరవై లెవెల్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇరవై మంది మనం డైరెక్ట్గా అవగానే ఇరవై ఒకటో లెవెల్ నుంచి ముప్పై లెవెల్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు. సో ముప్పై మంది మన డైరెక్ట్ అవగానే ముప్పై ఒకటో నుంచి నలభై లెవెల్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు. నలభై మంది మనం డైరెక్ట్గా అయితే కనుక నలభై ఒకటి నుంచి డెబ్బై లెవెల్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు. అదేవిధంగా యాభై మందిని మనం డైరెక్ట్గా చేసుకోగలిగితే డెబ్బై ఒకటి నుంచి వందో లెవెల్ వరకు ఇన్కమ్ తీసుకోవచ్చు. అంటే ఫిఫ్టీ మెంబర్స్ మనం డైరెక్ట్గా జాయిన్ చేసుకోగలిగితే మన ఇన్కమ్ అనేది అత్యద్భుతంగా ఉంటుందనేది మన BG TOKEN చెప్తుందండి. సో లెవెల్ ఓపెన్ క్రైటీరియా ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫాస్ట్ ట్రాక్ ఇన్కమ్ అండి. సో ఫాస్ట్ ట్రాక్ ఇన్కమ్ గురించి తెలుసుకుంటే కనుక మనకి మినిమం ఐదు డైరెక్ట్ రిఫరెన్స్ ఉండాలి. మినిమం బిజినెస్ డైరెక్ట్ బిజినెస్ వచ్చేసి త్రీ థౌజండ్ డాలర్స్ చేసి ఉండాలండి. అది కూడా యాక్టివేషన్ అయిన ముప్పై రోజుల్లోపు. సో దీనివల్ల మనకు కలిగేటువంటి లాభం ఏంటంటే సెకండ్ లెవెల్ ఇన్కమ్ యాక్చువల్గా మనకు టెన్ పర్సెంటేజ్ ఉంది. కానీ ఈ విధంగా చేయడం వల్ల మనకి సెకండ్ లెవెల్ నుంచి ఎక్స్ట్రా థర్టీ పర్సెంట్ తీసుకోవచ్చు. అంటే ఎప్పుడైతే మనం ఐదు డైరెక్ట్ రెఫరల్ చేసి డైరెక్ట్గా బిజినెస్ మూడు వేల డాలర్లు ఇస్తామో యాక్టివేషన్ అయిన ముప్పై రోజుల్లో ఇవ్వగలిగితే అప్పుడు మనకి సెకండ్ లెవెల్ నుంచి టెన్ పర్సెంట్ కాకుండా ఫార్టీ పర్సెంట్ అనేది లెవెల్ ఇన్కమ్ ప్రతిరోజు కూడా రావడం జరుగుతుంది. సో ఇది ఫాస్ట్ ట్రాక్ ఇన్కమ్ అండి. నెక్స్ట్ చూస్తే ర్యాంక్స్ అండ్ రివార్డ్స్ అండి. అందులో ప్రథమ ర్యాంక్ వచ్చేసి బ్రోంజ్ ర్యాంక్. సో దీని క్రైటీరియా ఏంటంటే ఈ ర్యాంక్ మనం సాధించాలంటే మన ఐడి అనేది ఐదు వందల డాలర్స్తో కలిగి ఉండాలి, మన డైరెక్ట్ టీం ఐదు మెంబర్స్ని కలిగి ఉండాలి, మన డైరెక్ట్ బిజినెస్ వెయ్యి డాలర్స్ చేసి ఉండాలి, మన టోటల్ టీం వచ్చేసి వంద లెవెల్లో ఇరవై టీం ఉండాలి, టోటల్ బిజినెస్ పదివేల డాలర్స్ అయి ఉండాలి. సో ఈ క్రైటీరియా మొత్తం మనం కనుక చేసినట్లయితే మనకి రెండు వందల యాభై డాలర్లు కంపెనీ రివార్డ్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ ర్యాంక్ గురించి తెలుసుకుందాం. సిల్వర్ ర్యాంక్, దీని క్రైటీరియా చూసుకుంటే సెల్ఫ్ ఐడి థౌసండ్ డాలర్స్ ఉండాలి, డైరెక్ట్ టీం ఏడుగురు ఉండాలి, డైరెక్ట్ బిజినెస్ రెండు వేల డాలర్లు ఉండాలి, టోటల్ టీం యాభై టీం కలిగి ఉండాలి, టోటల్ బిజినెస్ అనేది ముప్పై వేల డాలర్స్ కలిగి ఉండాలి. సో ఇందుకు గాను మనకు కంపెనీ ఇచ్చేటువంటి reward income eight hundred dollars అండి. సో ఇక్కడ ప్రతి ర్యాంకులో కూడా fifty percent power leg, fifty percent అనేది రెస్ట్ ఆఫ్ లెగ్స్ నుంచి మనకు బిజినెస్ అనేది రావాల్సి ఉంటుందండి. Next gold rank. So దీని క్రైటీరియా చూసుకున్నట్లయితే self I D two thousand dollars, direct team ten members, direct business three thousand dollars, total team one fifty, total business one lakh twenty thousand dollars. Reward income gold rank వచ్చేసి మనకి three thousand five hundred dollars అనేది ఇవ్వడం జరుగుతుంది. Next rank platinum. దీని క్రైటీరియా చూసుకుంటే self I D three thousand dollars, direct team fifteen members, direct business five thousand dollars, total team two hundred, total business three lakh business కలిగి ఉండాలండి. సో అదేవిధంగా మనకి ముగ్గురు గోల్డ్ అచీవర్స్ అనేది ప్రతి లెగ్లో ముగ్గురు గోల్డ్ అచీవర్స్, డిఫరెంట్ లెగ్స్లో మనకి ముగ్గురు గోల్డ్ అచీవర్స్ కలిగి ఉంటే మనకి ప్లాటినం ర్యాంక్ వస్తుంది. సో ఇందులో రివార్డ్ చూసుకుంటే మనకి టెన్ థౌసండ్ డాలర్స్ అనేది రివార్డ్గా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ర్యాంక్ ఎమరాల్డ్ ర్యాంక్. దీని క్రైటీరియా చూసుకుంటే self I D five thousand dollars ఉండాలి, ఫిఫ్టీన్ డైరెక్ట్ టీమ్ ఉండాలి, direct business five thousand dollars ఉండాలి, ముగ్గురు ప్లాటినం అచీవర్స్ త్రీ డిఫరెన్స్ లెగ్స్లో ఉండాలి. సో ఈ విధంగా చూసుకు ఈ విధంగా మన క్రైటీరియా ఫాలో అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ డాలర్స్ రివార్డుగా ఇవ్వడంతో పాటు ఫ్యామిలీ మొత్తాన్ని కూడా ఫారెన్ ట్రిప్ అరేంజ్ చేస్తామని చెప్పేసి మనకు BG token company project అనేది చెప్తుంది. Next diamond rank. దీని క్రైటీరియా చూసుకుంటే self I D five thousand dollars, twenty direct team ఉండాలి, direct business ten thousand dollars ఉండాలి. ఇక్కడ మన త్రీ డిఫరెంట్ లెగ్స్లో త్రీ ఎమరాల్డ్ అచీవర్స్ కలిగి ఉండాలి. సో ఈ క్రైటీరియా మనం ఫాలో అయితే కనుక మనకి reward income one lakh dollars అండి, అప్రాక్సిమేట్లీ వన్ సిఆర్ రూపీస్ అనేది మనకు రావడం జరుగుతుంది. దానితో పాటు కూడా ఒక ఎస్యూ ఎస్యూవి కార్ అనేది గిఫ్ట్గా మనకి ఇవ్వడం జరుగుతుంది ఎప్పుడైతే మనం డైమండ్ ర్యాంక్ అచీవ్ అవుతామో దానికి రివార్డుగా. నెక్స్ట్ ఫైనల్ ర్యాంక్ అండి, క్రౌన్ డైమండ్ ర్యాంక్. దీని క్రైటీరియా మనం చూసుకున్నట్లయితే self I D seven thousand five hundred dollars, twenty five direct team ఉండాలి, direct business twelve thousand five hundred dollars కలిగి ఉండాలి. ఇక్కడ త్రీ డైమండ్ అచీవర్స్ని త్రీ డిఫరెంట్ లెగ్స్లో కనుక మనం అచీవ్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ మనకు క్రౌన్ డైమండ్ ర్యాంక్ వస్తుంది. సో దీంతో reward income three lakh dollars వస్తుంది. దాంతోపాటు ఒక పెంట్ హౌస్ మరియు ఒక ప్రీమియం కార్ కూడా మనకు రివార్డ్ ఇన్కమ్గా రావడం జరుగుతుందండి. సో ఫైనల్గా మనం వీక్లీ లీడర్షిప్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందామండి. ఇది ర్యాంక్ను బట్టి వచ్చే న్యూ జాయినింగ్స్ని బట్టి వీక్లీ మనకు రావడం జరుగుతుందండి. సో బ్రాంజ్ ర్యాంక్లో ఉండి ఫైవ్ న్యూ సైన్అప్స్ వచ్చి థౌజండ్ డాలర్స్ బిజినెస్ వస్తే every week fifty thousand dollars రావడం జరుగుతుంది. మన సిల్వర్ ర్యాంక్లో ఉండి టెన్ న్యూ సైన్అప్స్ వచ్చి two thousand business two thousand dollar business జరిగితే every week one hundred dollars తీసుకునేటువంటి అవకాశం ఉంది. మనం గోల్డ్ ర్యాంక్లో ఉండి ట్వంటీ సైన్అప్స్ వచ్చి ఎయిట్ థౌసండ్ డాలర్ బిజినెస్ జరిగితే కనుక every week five five hundred dollars తీసుకునే అవకాశం ఉంది. మనం ప్లాటినం ర్యాంక్లో ఉండి ఫిఫ్టీ సైన్అప్స్ వచ్చేసి న్యూ సైన్అప్స్ వచ్చి ఫార్టీ థౌసండ్ డాలర్స్ బిజినెస్ జరిగితే every week two thousand dollars తీసుకునేటువంటి అవకాశం ఉంది. మనం ఎమరాల్డ్ ర్యాంక్లో ఉండి హండ్రెడ్ న్యూ సైన్అప్స్ వస్తే వన్ ల్యాక్ డాలర్స్ బిజినెస్ జరిగితే కనుక మనం every week five thousand dollars తీసుకునేటువంటి అవకాశం ఉంది. మనం డైమండ్ డైమండ్ ర్యాంక్లో ఉండి టూ ఫిఫ్టీ న్యూ సైన్అప్స్ వచ్చి one lakh fifty thousand dollars business జరిగితే ఎవ్రీ వీక్ మనం టెన్ థౌసండ్ డాలర్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో మనం క్రౌన్ డైమండ్ ర్యాంక్లో ఉండి ఫైవ్ హండ్రెడ్ న్యూ సైన్అప్స్ వచ్చి టూ ల్యాక్ డాలర్స్ బిజినెస్ జరిగితే fifteen thousand dollars every week తీసుకునేటువంటి అవకాశం ఉందండి. సో ఇది మన హండ్రెడ్ లెవెల్స్ కలిపి చెప్తున్నామండి. హండ్రెడ్ లెవెల్స్ కలిపి ఇది కౌంట్ అవుతుంది. సో వీక్లీ టీమ్ బిజినెస్ అనేది త్రీ డిఫరెంట్ లెగ్స్ నుంచి రావాల్సి ఉంటుందండి. సో ఇప్పుడు మనం మన బీజీ టోకెన్లో అన్ని రకాల ఇన్కమ్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించి తెలుసుకుందామండి. ఇంకా టర్మ్స్ అండ్ కండిషన్స్ విషయానికి వస్తే మినిమం విత్డ్రాల్ ట్వంటీ డాలర్స్ అండి. డిడక్షన్స్ ఓన్లీ ఫైవ్ పర్సెంట్ విత్డ్రాల్కి మాత్రమే ఉందండి. ఇంకా మిగతా ఎటువంటి ఛార్జెస్ లేవు. అదేవిధంగా మన కంపెనీ మన BG TOKEN అనేది గేమింగ్ ప్లాట్ఫామ్ కూడా ఇంట్రొడ్యూస్ చేసింది. దాని గురించి ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.